ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఎనిమిదవ తారీఖు మంగళవారం రోజు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా వీరికి అనేది ఒక టాప్ సీక్రెట్ అనేది బయటకు వస్తుంది, జాగ్రత్తగా ఉండండి. ఇక వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఏ విధంగా ఉన్నాయి, అలాగే కన్యారాశి వారు ఎటువంటి దేవారాధన చేయటం వల్ల ప్రతికూలతలను దిగమింగి వారి యొక్క జీవితాన్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తారు. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యతని ఇస్తారు.
మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి.
మేలు చేసిన వ్యక్తిని అస్సలు విడిచిపెట్టరు, జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అలాగే కన్యారాశి జాతకులు సాంకేతిక విద్య, వైద్య రంగాలలో బాగా రాణిస్తారు. చిత్ర విచిత్రమైన వ్యాపారాల గురించి అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. కానీ ఆవేశం ఏమాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క స్వభావం కారణంగా, ఆవేశం కారణంగా జీవితంలో చాలా చాలా ఇబ్బందులు మీరు పడవలసి, ఎదుర్కొనవలసి ఉంటుంది. కాబట్టి అలాగే తమ బాధను గురించి కావచ్చు, తమ నిర్వర్తించటం వంటి బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులు వినిపించుకోవాలని మీరు మీ యొక్క సహానుభూతిని పొందుకోవాలని ఎప్పుడు కూడా అనుకోరు. ఇక వీరి యొక్క బాధను ఎప్పుడు కూడా మనసులోనే దాచుకుంటూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో ఎవరికైతే వీరిని అనిపిస్తుందో వారికి ఆ విషయాన్ని నిర్మానుసంగా ఇతరులకు చెప్పేస్తూ ఉంటారు. ఈ కారణంగా ఇతరుల వల్ల వీరికి విభేదాలు కూడా వీరిని కొన్ని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే కన్యరాశి వారి యొక్క వ్యక్తుల జీవితంలో చూస్తే గనక ఇరుగు పొరుగు ఈరోజు మీ యొక్క జీవితంలో అయితే కనబడుతుంది. ఇక అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. మీరు చక్కటి గుణపనా గుణపాఠాన్ని అయితే నేర్చుకుంటారు. వారే వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగే పరిస్థితులు కూడా వస్తాయి. అయితే ఈ పరిస్థితులు కూడా వస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితం గురించి ఇది మీకు చాలా మానసికంగా సంతృప్తి అనేది కూడా ఇస్తుంది. ఎందుకంటే చాలా కాలంగా వారి వల్ల మీరు బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, నిరాశ పడిపోతున్నారు. కాబట్టి మీ గురించి బయటకు చెడు ప్రచారం అయితే చెప్పే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మానసికంగా ఎంతగానో మీకు సంఘర్షణ జరుగుతుంది. అటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరుగుతుంది. ఇక ఒక టాప్ సీక్రెట్ అయితే బయటకు వస్తుంది, జాగ్రత్తగా ఉండండి. అదేమిటంటే అటువంటి అవకాశాన్ని ఆ భగవంతుడు మీకు ఇస్తారు. ఆ భగవానుణ్ణి మీ యొక్క కృపా కటాక్షాలతో వారికి చక్కటి గుణపాఠం అయితే ఈరోజు నేర్పబోతున్నారు. తిరిగి మీ జోలికి రాకుండా మీకు ఆలోచించే విధానాన్ని మీకు చక్కటి వార్నింగ్ అయితే ఇవ్వబోతున్నారు. అటువంటి గుణపాఠాన్ని మీరు నేర్పగలుగుతారు. మిమ్మల్ని క్షమాపణలో కూడా ఇటువంటి ఊహించి ఉండరు. ఇక అద్భుతమైన ఫలితం అయితే మీకు జూలై ఎనిమిదవ తారీఖు మంగళవారం రోజున మీ దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వ్యక్తులు మీ జీవితంలో చూస్తే కనుక ఆర్థిక పరిస్థితులు మీకు అధికంగా కనిపిస్తున్నాయి. అంటే డబ్బు కొంత రాబోతుంది, ఎక్కువగానే ఉంటుంది. అయితే ఉద్యోగస్తులకి కాదండి, వ్యాపారస్తులకి కావచ్చు, ఇతర ఇతర పనులు చేస్తున్న వారికి రాబడి కొంత ఆర్థికంగానే ఉంటుందని, ఖర్చులు కూడా అదే విధంగా ఉంటున్నాయని చెప్పుకోవచ్చు. ఇక కాబట్టి త్వరగా మీరు బాధపడవలసి వస్తూనే పరిస్థితులు వస్తూనే ఉంటాయి. భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకొని మీరు డబ్బులు పొదుపు చేసుకోవడం, ఖర్చు పెట్టుకోవడం ఉత్తమం. ఇక కన్యారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ప్రయత్నం కోసం నిర్లక్షిస్తున్న వారు ఉన్నవారు ఈరోజు అయితే గుడ్ న్యూస్ అయితే వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక చక్కటి ఆఫర్ మీ ముందుకు వచ్చే సూచనలు ఈరోజు మీ దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు చాలా కాలంగా మీ యొక్క శత్రువులను కలుసుకోవాలని మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక అనుకోకుండా ఈరోజు వారిని కలుసుకునే అవకాశాలు ఈరోజు మీకు కనిపిస్తున్నాయి. ఇకపోతే వారిని కలుసుకోలేకపోయినా వారితో ఒక ఫోన్ కాల్ అయినా మాట్లాడతారు. ఇక ఈ విధంగా పరిస్థితులు అనేది ఈరోజు ఉన్నాయి. ఇక మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే, మీ తల్లిదండ్రులు ఎనభై ఏళ్ళ పైబడిన వారు ఎవరైనా ఉంటే గనక వారికైతే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఈరోజు ఇబ్బందులు గుర్తుపెట్టుకోండి. ఇక కాబట్టి ఆ అంశంలో తగిన జాగ్రత్తలు, ప్రయత్నాలు ఖచ్చితంగా చేయండి. ఇక మీరు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వారు మీ జాతకంలో జూలై ఎనిమిదవ తారీఖు మంగళవారం యొక్క దినఫలాలు కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశి వారికి మిమ్మల్ని చాలా కాలంగా ఇబ్బందుల పాలు చేస్తున్నటువంటి ఇరుగు పొరుగు వాళ్ళు మీ యొక్క శత్రువుల వల్ల ఒక చక్కటి గుణపాఠం అయితే నేర్చుకుంటారు. క్రమశిక్షణ అడిగే ఒక అద్భుతమైన విషయం ఈరోజు మీ యొక్క బ్రేకింగ్ న్యూస్ వినబోతున్నారు. అదే ఇక ఫలితాలు. ఇక కన్యారాశి వారికి నిత్యం శని దేవుణ్ణి ఆరాధించండి. శని భగవానుణ్ణి శని సూత్రం పారాయణం చేయడం, శని భగవానునికి ఇష్టమైన నలుపు రంగు వస్త్రాలను కానీ వస్తువులను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మంచి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.